Hello friends, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. మనము గాజులు వేసుకుంటాం కదా, ఆ గాజులు వేసుకుంటే ఏ కలర్, ఏ రంగు గాజులు వేసుకుంటే దేనికి మంచిది అనేది చెప్తాను. మీరు దాన్ని పాటించండి. గాజులు ఆడవాళ్ళు గాజులు వేసుకుంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందంట. గాజులు మన శరీరానికి తగిలితే చాలా మంచిదట. కాబట్టి చెప్తాను, ఈ రంగు గాజులు వేసుకుంటే దేనికి మంచిది, ఏ కలర్ వేసుకుంటే మంచిది, వెండి వేసుకుంటే ఎలా ఉంటుంది, బంగారు వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి చెప్తాను, చూడండి. ఎరుపు రంగు గాజులు శక్తిని ఇస్తాయి. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని ఇస్తాయి. వెండి గాజులు బలాన్ని ఇస్తాయి. పసుపు గాజులు సంతోషాన్ని ఇస్తాయి. బంగారు గాజులు ఐశ్వర్యాన్ని ఇస్తాయి. కాబట్టి మనము ఇటువంటి గాజులు వేసుకొని వాటి ఫలితాలు తెలుసుకుందామని, అందరికీ తెలియజేద్దామనేసి పెడతా ఉన్నానండి. నిజం బాగా మంచిదేనా? మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటామండి. Thank you for watching. ధన్యవాదాలండి. మా ఛానల్ చూస్తున్నందుకు చాలా సంతోషము. కొంచెం సపోర్ట్ చేయండి. వీటి వల్ల ఇవి వేసుకొని కొద్ది రోజులు చూసి వీటి వల్ల ఫలితం ఉందా లేదా అనేది కామెంట్లో పెట్టండి. Thank you for watching అండి. ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు. So happy. మీరు పాటిస్తారు కదండి ఇవి. Thank you. పాటించాలి అనేసి పెట్టానండి. చూడండి వీడియో పూర్తిగా.